ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతంకై భవాని విభావే భవానీ నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాజు ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగాలు వహిస్తారు మరి అవి యాజ్ ఇట్ గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి ఈ యొక్క రాశి వారికి లేదా ఈ లగ్నం వారికి ఆదాయము వ్యయము రాజ్యభూజ అవమానం ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ఆదాయం పదకొండు వ్యయం ఐదు అంటే ఆదాయం బాగుంది వ్యయం కంటే కూడా కాబట్టి ఎక్కడ మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఆదాయం పెంచుకునేటువంటి మార్గం ఎందుకంటే సహజంగానే వృషభ లగ్నం వారికి మే పదిహేనవ తేదీ నుంచి లాభాధిపతి అంటారు అంటే గురువు రెండో స్థానంలో ధన స్థానంలోకి వస్తున్నాడు గోచారం కూడా అనుకూలిస్తుంది ఆదాయ వ్యయాల్లో కూడా లాభం కనిపిస్తుంది కాబట్టి మీరు సరైనటువంటి రైతులో కనుక కష్టపడగలిగితే నూటికి నూరు శాతం మీకు మంచి ఆదాయం రాబోతుందని చూపిస్తుంది అంటే మనం కరెక్ట్గా టైం ఎక్కడ వేస్ట్ చేయకుండా చేయగలిగితే చాలా బాగుంటుంది ఇక రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకున్నట్లయితే ఒకటి ఒక్కరు అంటే ఒక్కరంటే ఒక్క మనిషిని కాదు ఒకటి రాజ్యపూజ్యం అయితే అవమానం అంటే ఒకళ్ళని మనల్ని మెచ్చుకునేవారు అంటే మనల్ని ఎక్కడ తప్పు దొరికితే వీటిని పట్టుకుందనేవారు ముగ్గురు ఉంటారు కాబట్టి ఇవి ఎందుకు చెప్పుకుంటామంటే ఎక్కడా కూడా మనం తప్పు చేయకుండా అలర్ట్గా ఉండి మనల్ని మనం రక్షించుకోవడానికి ముందుగా చెప్పేటువంటి ఈ పాయింట్స్ వైజ్లో చెప్తూ ఉంటారు పంచాంగంలో మరి దీనికి ఆ రాజ్యపూజ్యం పెరగాలంటే ఏం చేయాలి వృషభం వారు రాజపూజ్యం పెరగాలంటే కాళికాదేవి యొక్క నామస్మరణ చేయండి ఓం కాళికాదేవి అయిన మనం సహజంగానే మీకు పంచమ స్థానంలో బుధుడుండి పంచమాధిపతి పంచమ స్థానంలో పంచమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు కనుక తీసుకున్నట్లయితే కేతు ఉన్నాడు కాబట్టి మే వరకు పర్టికులర్గా మీకు గణపతి యొక్క ఆరాధన చేయడం మంచిది మరియు విష్ణువు యొక్క ఆరాధన చేయడం మంచిది మే తర్వాత కూడా మరి ఈ అవమానం తగ్గాలి అంటే ఎక్కువగా మెడిటేషన్ కనుక చేసినట్లయితే అవమానం అనేటువంటిది మీకు తగ్గుతుంది మెడిటేషన్ చేయడం ఒకటి శ్రీ శ్రీగురుదత్త అనేటువంటి నామస్మరణ మీకు అవమానం తగ్గిస్తుంది సో ఇప్పుడు మనకి రాజ్యపూజ అవమానం సంబంధించిన విషయంలో మీకు క్లారిటీ వచ్చింది ఇక మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కాస్త లాభాధిపతి లాభస్థానంలో అధిక గ్రహాలతో మీకు ఈ సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి అన్ని రకాల లాభాలు ఉంటాయి నూనెట్టు వరి కాకపోతే ఇక్కడ మే వరకు పంచమ స్థానంలో కేతు ఉంటున్నాడు కాబట్టి ఏదైనా ఆలోచన చేసేటువంటి విషయాల్లోని సంతానం విషయంలోని మే ఎండింగ్ వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి మే తర్వాత నాలుగులో కేతు వస్తున్నాడు కాబట్టి వృషభం వారు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం మీకు ఏదో తెలియక ఏదో తొందరపడి ఏదో కొనేసామండి తర్వాత లిటికేషన్స్లో ఉన్నామండి అలా అయింది ఇలా అయింది బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి వివాహ ప్రయత్నాలు సక్సెస్ఫుల్ అవుతాయి ఈ సంవత్సరం మీకు చూసుకున్నట్లయితే మరి ఉద్యోగ సంబంధించిన విషయం ఎలా ఉంటుంది ఏమిటి అంటే లాభంలో ఉండేటువంటి గ్రహాలు ఉద్యోగం కంటే కూడా వ్యాపారంలో మంచి ఫలితాలు ఇస్తుంది ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ రాజకీయ నాయకులు మాత్రం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మే లోపల ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి రాజకీయంలో కావచ్చు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కావచ్చు ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు జాగ్రత్తలు ఉండండి అదేవిధంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేటువంటి వారికి విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేద్దాం అనుకునేటువంటి వారికి ఏదైనా రీసెర్చెస్ ఫార్మా రిలేటెడ్ కెమికల్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఏవైనా సరే కొత్తగా ఇన్వెన్షన్స్ కావచ్చు రీసెర్చ్ మూలంగా కావచ్చు లేనట్లయితే అదేవిధంగా మైనింగ్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి కావచ్చు మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి అనేటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు నిర్ణయాలు ముఖ్యంగా బుధ మంగళవారాలు తీసుకోకండి దయచేసి అదేవిధంగా గోవులకి మీరు మినుములు తయారు చేసి అంటే గోవులకి కాస్త బెల్లము నాలుగు గుంటలుగా తినిపించడము మినప గారెను ఆంజనేయ స్వామికి వేయడము అదేవిధంగా గణపతిని నిత్యము ఆరాధించడము ఇవి కనుక చేసినట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది చాలామందికి చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాసి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారులు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటి దాన్ని ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది కానీ రెండు వందల మూడేళ్ళ క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానం వైపు ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంచోండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ అయింది ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివిటీ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి చక్రం లేదు మాకు తెలియదండి మరి ఏళ్ళ నాడు శ్రెండ్ నడుస్తుందో అర్ధాష్టమ శ్రేణి నడుస్తుందో అష్టమి శ్రేణి నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏలినాడు సెముందనో లేకపోతే పలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను నా శివుని నమ్ముకున్నా లేదా నారాయణ్ణి నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నాను నా ఇష్టదైవేమే నన్ను చక్కని మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చోండి అనవసరమైన భయాన్ని పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఇప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ లెట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆర్గ్రీన్ సైడ్ కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతులో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించిన విషయాలు మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ లాంటి సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే నామ సంవత్సరానికి ముందు ఏదైతే నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉంటాయి తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ